Hi viewers, welcome to R R P T V. నేను మీ విజయ శెట్టి. ఇప్పుడు మనం డిస్కషన్ చేసుకుందాం హర్ష సాయి అండ్ మిత్ర శర్మ వీళ్ళిద్దరి కాంట్రవర్సీ ఏంటి, వాళ్ళ ఇష్యూ ఏంటి అనేది ఇప్పుడు మనం ఇన్ డెప్త్గా డిస్కషన్ చేసుకుందాం. మిత్రా శర్మ అనే ఈ అమ్మాయి పూర్తి పేరు మిత్రా బిందా, తినది బెంగళూరు. సో బెంగళూరులో మిత్రా శర్మ వాళ్ళ నాన్న ఎవరైతే ఉన్నారో, సో వాళ్ళ నాన్నగారు అక్కడ ప్రముఖ సినిమా డిస్ట్రిబ్యూటర్. ఆ కారణంగానే మిత్రా కూడా మూవీస్లోకి రావడానికి మంచి ఇంట్రెస్ట్, అలాగే యాక్టింగ్ మీద ఉన్న ఇంట్రెస్ట్తో హిందీలో కొన్ని మూవీస్లో తను ట్రై చేయడం అనేది జరిగింది. అక్కడ మూవీస్లో మిత్రాకు అవకాశం అయితే రాలేదు, కానీ సీరియల్లో అయితే వచ్చింది. ఆ అవకాశం తీసుకున్న మిత్ర సీరియల్స్లో మెయిన్ లీడ్గా చేసుకుంటూ వచ్చింది. రెండు వేల పదిహేనో సంవత్సరం నుంచి మన తెలుగులో కూడా రెండు మూడు సినిమాల్లో, చిన్న సినిమాల్లో మెయిన్ హీరోయిన్గా అనేది తను మూవీలో హీరోయిన్గా చేసింది. కానీ తనకు సరైన గుర్తింపు అనేది రాలేదు. సో తర్వాత తను వేరే బిజినెస్గా అంటే కో ప్రొడ్యూసర్ సైడ్ వెళ్ళి, అలాగే కొన్ని బ్రాండ్స్కి తను ప్రమోటర్గా చేస్తూ, అలాగే కొన్ని కార్కి కార్స్ కంపెనీస్కి అంబాసిడర్గా చేస్తూ మంచిగా డెవలప్ అయింది. రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో హర్ష సాయి వీడియోస్, అలాగే హర్ష సాయి చేసే వీడియోస్ కానీ కంటెంట్లు కానీ బాగా ఫేమ్ రావడంతో హర్ష సాయితో కలిపి తను ఒక ఓన్ ఆల్బమ్ సాంగ్ చేద్దామనే డిస్కషన్తో రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో హర్ష సాయిని అనేది కలవడం జరిగింది. అదే టైంలో హర్ష సాయి తన దగ్గర ఉన్న మెగా అనే ఒక స్టోరీని ఇది మూవీగా తీస్తే, పాన్ ఇండియన్ స్కేల్లో ఒక మూవీగా తీస్తే ఇది హిట్ అవుతుందని మిత్రాతో చెప్పడంతో మిత్ర, హర్ష సాయి వీళ్ళిద్దరి మధ్య కూడా మూవీ తీయడానికి అగ్రి అనేది అయ్యారు. మిత్ర తను ప్రొడ్యూస్ చేస్తూ, అంటే శ్రీ పిక్చర్స్ అనేది మిత్ర వాళ్ళ బ్యానర్, తనే ప్రొడ్యూస్ చేస్తూ తనతో పాటు కొంతమంది కో ప్రొడ్యూసర్లను తీసుకొని హర్ష సాయి మెయిన్ హీరోగా తనే హర్ష సాయిదే స్టోరీగా వీళ్ళు మూవీ తీయడం అనేది మొదలుపెట్టారు. ఈ మూవీ టీజర్ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఈ టీజర్ అనేది రిలీజ్ అయ్యింది. పాన్ ఇండియా స్కేల్లో ఫుల్గా టీజర్ అనేది హిట్ కూడా అయ్యింది. ఈ సంగతి అందరికీ తెలిసిందే. అయితే వీళ్ళ మధ్య క్లాష్ ఎక్కడ మొదలైంది అనేది రీసెంట్గా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో, అంటే ఈ మంత్లోనే ఒక వన్ వీక్ బ్యాక్ మిత్రా శర్మ హైదరాబాద్లో ఉన్న నార్సింగి పోలీస్ స్టేషన్లో తనపై లైంగికంగా దాడి చేశాడు, అంటే తనను రేప్ చేశాడు, అదే వీడియోలు షూట్ చేసి తనను బెదిరిస్తున్నాడు హర్ష సాయి అని కేసు పెట్టింది. ఇది ఇంతవరకు మాత్రం మన అందరికీ తెలిసింది. ఇప్పుడు రీసెంట్గా మిత్రా శర్మ లాయర్ ఎవరైతే ఉన్నారో అతను బయటకు వచ్చి ఈ కేసు గురించి డీటెయిల్డ్గా మనతో చెప్పడం అనేది జరిగింది. సో డీటెయిల్డ్గా ఏం చెప్పారు అంటే, రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో హర్ష సాయి అలాగే మిత్ర శర్మ వీళ్ళిద్దరు మూవీ ఓకే అయిన తర్వాత మూవీ సెట్టింగ్స్ కోసం అలాగే మూవీ డిస్కషన్స్ కోసం హర్ష సాయికి హైదరాబాద్లో స్టేయింగ్ లేని సమయంలో, అంటే తను చెప్పాడంట హర్ష సాయి, సో నాకు ఇక్కడ స్టేయింగ్ లేదు, అందుకని చెప్పి నాకు హైదరాబాద్లో ఉండడానికి స్టేయింగ్ అనేది పర్ఫెక్ట్ కావాలి, మూవీ డిస్కషన్స్ కోసం ఆఫీస్ కావాలి అంటే మిత్రా శర్మ ఒక ఇండివిజువల్గా ఒక ఆఫీస్ తీసి, అంటే ఆఫీస్ అంటే ఒక విల్లా టైప్ తీసి అక్కడ హర్ష సాయిని అలాగే ఈ మీటింగ్స్ అనే మూవీకి సంబంధించిన డిస్కషన్స్ అనేవి జరగడం అవింది. ఒక రోజు హర్ష సాయి మూవీ ఎమర్జెన్సీ డిస్కషన్ ఉంది, సీన్స్ అనేవి చేంజ్ చేస్తున్నానని చెప్పి మిత్రా శర్మని అక్కడికి విల్లాకి రమ్మంటం అనేది జరిగింది. అదే విల్లాలో ఆ రోజు తను కూల్ డ్రింక్లో మత్తు మందు కలిపి తనపై లైంగిక దాడి చేశాడు, అంటే ఫిజికల్గా తనని యూజ్ చేసుకున్నాడు. అవే వీడియో రికార్డింగ్స్ చేసి తను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అన్నట్టుగా తన లాయర్ అనేది మనతో డిస్కషన్ చేసుకుంటూ వచ్చారు. అయితే మేజర్ ఫ్లాట్కి వస్తే ఏదైతే రెండు వేల ఇరవై మూడులో మెగా టీజర్ రిలీజ్ అయ్యిందో ఆ మెగా టీజర్ బాగా హిట్ అవడంతో హర్ష సాయి నాకు కూడా ఈ సినిమా మీద రైట్స్ కావాలి అంటే ఫస్ట్ వీళ్ళు రైట్స్ గురించి ఏం డిస్కషన్ చేసుకోలేదు, తన ప్రొడ్యూసర్ తన హీరోకి ఇద్దరు కంటిన్యూ అవుతూ ఉన్నారు. సో ఈ టీజర్ రిలీజ్ అయ్యి మంచిగా రీచింగ్ అంతా వచ్చిన తర్వాత దీని మీద నాకు కూడా క్రెడిట్స్ కావాలి, అలాగైతేనే మిగిలిన ఆ మూవీ ఆఫ్ షూటింగ్కి నేను వస్తాను లేదా నేను రాను అని ఈ మిత్రాతో అనడంతో వీళ్ళిద్దరి మధ్య క్లాషెస్ అనేవి అక్కడి నుంచి స్టార్ట్ అయినాయి. ఆ క్లాషెస్తో పాటు హర్ష సాయి తను పర్సనల్గా ఈ వీడియోస్ చూపెట్టి తన బ్లాక్మెయిల్ చేస్తూ తన దగ్గర నుంచి రెండు కోట్ల రూపాయలు అనేది హర్ష సాయి యూజ్ చేసుకున్నాడు, తను బెదిరిస్తూ ఈ రెండు కోట్లు యూజ్ చేసుకున్నారు. అదే విషయం హర్ష సాయి వాళ్ళ నాన్న రాధాకృష్ణకు కూడా తెలుసు అన్నట్టుగా నార్సింగి పోలీస్ స్టేషన్లో హర్ష సాయి మీద అలాగే హర్ష సాయి ఫాదర్ మీద ఇద్దరి మీద కూడా మిత్రా శర్మ అనేది కేసు పెట్టడం జరిగింది. ఇది ఈ కేసు డీటెయిల్స్. దీని మీద ఫస్ట్ ఏ సాయి ఏం స్పందించలేదు. తర్వాత కొన్ని రో ఒక టూ డేస్ తర్వాత హర్ష సాయి మిత్రా శర్మ వీళ్ళిద్దరు మాట్లాడుకున్న కాల్ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అవి తను రికార్డ్ చేసుకున్న కాల్ డీటెయిల్స్ అనేది స్క్రీన్ రికార్డింగ్స్తో పాటుగా హర్ష సాయి నిర్మించుకున్న లాయర్కి ఈ డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఆ డీటెయిల్స్లో ఏముంది అంటే మిత్రా శర్మని హర్ష సాయిని ఫోర్స్ చేస్తున్నట్టుగా, హర్ష సాయికి ఇష్టం లేకపోయినా సరే తన ఫస్ట్ మిత్రా శర్మని ప్రపోజ్ చేసినట్టుగా, హర్ష సాయిది ఏ మిస్టేక్ లేదన్నట్టుగానే ఆ వీడియోలో అలాగే వాయిస్ రికార్డులో మనకి వినిపించడం అనేది జరిగింది. ఇది డిస్కషన్ జరుగుతూ ఉంది. ప్రస్తుతానికైతే హర్ష సాయి అబ్స్కాండింగ్లో ఉన్నారు, తను ఎక్కడ ఉన్నాడో తెలియదు, తను రావాలి. సో పోలీసుల దగ్గరికి వచ్చిన తర్వాత ఇంకా ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది లేదా అతను తనకున్న సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా బయటికి వెల్లడిస్తేనే ఫుల్ డీటెయిల్స్ అనేది తెలుస్తాయి అని పోలీసులు అయితే చెప్తున్నారు. ప్రస్తుతానికి హర్ష సాయి అయితే ఎక్కడున్నాడో తెలీదు, పోలీసులు అందరూ కూడా వెతుకుతూ ఉన్నారు. హర్ష సాయి రావాలి, ఈ కేసు ట్రూ కేసా ఫాల్స్ కేసా అనేది అప్పుడు మనకు తెలుస్తుంది. సో దీని గురించి ఎప్పటికప్పుడు అప్డేట్లు వస్తూనే ఉంటాయి, ఫాలో అవ్వండి R R P T V.